ప్రవీణ్ పగడాల హత్య కేసును సిబిఐతో విచారణ చేపట్టాలని నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ తెలంగాణ అధ్యక్షుడు డిమాండ్ చేశారు. ప్రవీణ్ పగడాల హత్య కేసును సిబిఐతో విచారణ చేపట్టాలని నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ తెలంగాణ అధ్యక్షుడు బిషప్ సంజయ్ ఆనంద్ డిమాండ్ చేశారు. న్యూ లైఫ్ బ్యాప్టిస్ట్ చర్చిలో నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ తెలంగాణ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బిషప్ సంజయ్ ఆనంద్ మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ పగడాల హత్యను ఆత్మహత్యగా కొందరు చిత్రీకరించి సోషల్ మీడియాలో ప్రచారం చేయడం ఆపాలన్నారు. పాస్టర్ ప్రవీణ్ మద్యం సేవించి బైకు నడపడం వల్లనే యాక్సిడెంట్కు గురై చనిపోయాడని చిత్రీకరిస్తున్నారు. దీన్ని National Christian Council Telangana committee తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన మాకు నమ్మకం లేదు. ప్రవీణ్ పగడాల కేసును సిబిఐకి అప్పగించి సమగ్ర విచారణ చేసి నిందితులను శిక్షించాలని డిమాండ్ చేశారు.
ప్రవీణ్ పగడాల యొక్క హత్య విషయమై మనం ఇంకా హత్యని నమ్ముతున్నాం టీవీలో, ఎందుకంటే ఏది అన్ని కూడా మ్యానిపులేట్ చేసే దినాల్లో మనం ఉంటున్నాం. మరి ఈ విషయమై మా మధ్యలో ఉంటున్న రీజనల్ చైర్మన్ గారు మొదటిగా వారు స్పందిస్తారు. ఆ తర్వాత మల్కా, తర్వాత మరి యేసు బాబు గారు, ఆ తర్వాత మరి సెక్రటరీ గారు, మరి పక్క ఏరియా గారు. నేను చెప్తూ ఉంటాను, మ్యారేజ్ లో నేను చెప్తూ ఉంటాను. ఏమని చెప్తూ ఉంటానంటే, పేరు నిత్యానందము, భర్త పేరు ఏంటంట, దైవ సేవకుని పేరు, ఆమె పేరు సమాధానం. గొడవలు జరుగుతుంటాయి. ఆమె భార్యను తిట్టుకుంటూ వచ్చి పోడియం దగ్గర నిలబడితే ఆశీర్వాదం కాదు. ఈ భార్య నీ కొరకు మొట్టమొదటి సపోర్ట్ గుర్తుపెట్టుకో. భార్యాభర్తల్లో ఐక్యత ఉంటే మీరు కుటుంబాలను. దావీదు దేవుని కొరకు పోరాడుతున్నవాడు, దావీదు దేవుని కొరకు నిలబడ్డవాడు. కానీ దావీదు వ్యక్తిగత జీవితంలో మూడు రకములైన దాడులు చెప్పండి. మొట్టమొదటి దాడి ఏం జరిగిందంటే పట్టణములు కాలిపోయబడుట. చెప్పండి, దైవ సేవకుల జీవితంలో మొట్టమొదటి దాడి ఎక్కడంటే ఫైనాన్షియల్ దాడి అనేది జరుగుతూ ఉంటుంది. పట్టణాలు మన సంపదకు సాదృశ్యం, పట్టణాలు మన ఆస్తికి సాదృశ్యం. అపవాది మొట్టమొదటిగా నిన్ను ఎక్కడ కొట్టాలనుకుంటాడంటే నీ ఆదాయం మీద, నీ ఫైనాన్స్ మీద. ఈరోజు చాలా మంది పాస్టర్స్ నేను చూస్తుంటున్నాను, వారి దగ్గర సరైన ఫైనాన్స్ లేక సేవ సరిగా చేయలేకపోతున్నారు. ఈరోజు ప్రాంతాలను కదిలిస్తాం. ఆమేన్, హల్లెలూయా. నేను గొప్ప వారి యొక్క డబ్బు, గొప్ప గొప్ప వారి యొక్క ఫైనాన్స్ నుంచి మనం ప్రార్థన చేయాలి. ఏ దైవ సేవకుడైతే ఆర్థిక సమస్యల్లో ఉన్నా, ఆమేన్, హల్లెలూయా.
రెండవ దాడి భార్యల గురించి రాయబడినది. భార్యల గురించి అంటే మొట్టమొదటి దాడి నీ జీవితంలో ఎక్కడ జరుగుతుందంటే ఫైనాన్స్. ఎన్నో చేయాలనుకుంటాం కానీ ఫైనాన్స్ లేదు. ఎన్నో చేయాలనుకుంటాం. అందుకే ఇటువంటి పేటెంట్స్ మేము పెట్టుకుంటాం.
ఈ మహిమ కలుగునుగాక. మరి ఈ దినమున ఎన్సిసి రీజనల్ మీటింగ్ ఇక్కడ జరుపుకోవడము మరి ముఖ్య ఉద్దేశం ఏమనగా, మరి గత వారంలో మరి ఇజ్రాయెల్ గారు, అడ్వకేట్ గారు, పగడాల ప్రవీణ్ గారు, పాస్టర్ జోసెఫ్ గారు, అలాగే కరీంనగర్ ప్రాంతంలో కరుణాకర్ గారు, మరి నలుగురు కూడా చనిపోవడం జరిగింది. సో మరి వారి విషయంలో మేము మరి వారికి తగిన న్యాయం జరగాలని చెప్పేసి ప్రభుత్వాలు కూడా స్పందించి వారి కొరకు మంచి న్యాయం చేయాలని చెప్పేసి మేము ఎన్సిసి తరపున మేము నిరసన మేము వ్యక్తం చేస్తున్నాము. మరి ఎందుకంటే మరి గతంలో జరిగిన మరి సంఘటనలన్నీ కూడా మరి ప్రభుత్వాలు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వాలకు అన్నీ కూడా మరి తెలిసే ఉన్నవి, అయినను కూడా మరి స్పందించలేకపోతున్నారు. కాబట్టి మరి ఈ విషయాల్లో వారు త్వరితంగా స్పందించాలని చెప్పేసి మరి భారతదేశంలో ఉన్న మరి క్రైస్తవం అంతా అందరూ కూడా కోరుకుంటున్నారు. మరి రెండు రాష్ట్రాల్లో జరిగిన మరి ఈ సంఘటనలో మరి క్రైస్తవులందరూ కూడా ఒక గొప్ప ఒక ప్రభంజనంలాగా అనేకులు వచ్చి ఉన్నారు, అనేకులు కూడా చేరుకొని ఉన్నారు. మరి దీన్ని బట్టి మరి క్రైస్తవుల యొక్క ఐక్యత, క్రైస్తవుల యొక్క ఓటు బ్యాంకు మరి చూసిన మరి ప్రభుత్వాలు కూడా గుర్తెరిగి మరి ముందు రాబోయే దినాల్లో మరి క్రైస్తవుల పట్ల మరి మేము ఎంతో మర్యాద గౌరవం కలిగి మరి ఉన్న రీతిగా ఉండాలని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. రెండు ప్రభుత్వాలు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఏంటంటే మా ఓటు బ్యాంకు ఉన్నది, మేము క్రైస్తవులము, మేము నిద్రపోతున్న వారమే అని మీరు అనుకుంటుండొచ్చు, కానీ మేము కూడా మీలో ఒక భాగమే. మరి మేమందరం కూడా ఒక తాటిపై ఒకటిగా నిలబడి మేమందరం కూడా మరి ఒకే ఓటు మీద ఉన్నట్టయితే మరి ప్రభుత్వాలను కూడా తారుమారు చేసే శక్తి కూడా క్రైస్తవ లోకానికి ఉందని చెప్పేసి నేను చాటి చెప్తున్నాను. మరి క్రైస్తవులు అంటే మామూలు అల్లటప్పవారు కాదు. మరి క్రైస్తవులు అంటే ఐక్యత కలిగిన వారు. మరి యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రేమను మాలో నింపుకొని మరి మేము రెండు ప్రభుత్వాల విజ్ఞప్తి చేస్తున్నాము. మరి గత వారంలో జరిగిన ఈ సంఘటనలన్నిటినీ కూడా దృష్టిలోకి పెట్టుకొని మరి వారికి తగిన న్యాయం చేస్తారని చెప్పేసి నేను మరి ఆంధ్ర తెలంగాణ ప్రభుత్వాలకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇందు నిమిత్తమై ఎన్సిసి మరి మేమందరం కూడా కూడి మరి ఏకముగా ఐక్యముగా నిరసన వ్యక్తం చేస్తూ మా యొక్క నిరసనను మేము తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
క్రిస్టియన్ కౌన్సిల్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఇక్కడ ఉన్న మా యొక్క స్టేట్ కమిటీ వారు, అదేవిధంగా జోన్ కమిటీ వారిని ఈరోజు మేమందరం కలిసి ఈ యొక్క ప్రెస్ మీడియా సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా ప్రవీణ్ పగడాల యొక్క నిరసన సభ, ముఖ్యంగా వారి సంతాప సభ, నిరసన సభ రెండు ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు ముఖ్యంగా రెండు విషయాలు నేను ఈరోజు మీడియా ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను. ఒకటి, మరి మతోన్మాదులారా ఖబర్దార్. ఇన్ని రోజులు జరిగింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు మరి ఎన్సీసీ అనేది కార్యాచరణ మీరు రాబోయే దినాలు చూడబోతున్నారు. ఏ పాస్టర్ మీద దాడి జరిగినా, ఏ సంఘాల మీద దాడి జరిగినా, ఏ సువార్త మీద దాడి జరిగినా మేము తిరిగి ప్రతిఘటిస్తాం. ఇది మాత్రం మరి తథ్యం. కాబట్టి దయచేసి మీ అందరితో మనవి, మరి భారతదేశం, మనమందరం కూడా మరి భిన్నత్వంలో ఏకత్వం కలిగిన భారతదేశం. ఈరోజు మతం ఎట్లయిపోయిందంటే మరి religion is a opium for the masses అన్నారు. అంటే ఒక మత్తు పదార్థంలాగా, ఒక డ్రగ్ లాగా అయిపోయింది ఈ యొక్క రిలీజన్. ఈ యొక్క మత్తులో పడి వీడు క్రైస్తవుడా, వీడు ముస్లిమా, వీడు హిందువా అని ప్రతి ఒక్క మనిషిని మానవత్వంగా కాకుండా మతపరంగా చూస్తున్నారు. ఇది చాలా బాధాకరం. ముఖ్యంగా క్రైస్తవులుగా మేమందరం ఈరోజు మరొక పిలుపునిస్తున్నాం. రెండు రాష్ట్రాల ప్రభుత్వాలకు ఒక పిలుపునిస్తున్నాం, పోలీస్ వారికి ఒక పిలుపునిస్తున్నాం. ఏదంటే సరి అయిన దర్యాప్తు ప్రవీణ్ పగడాల మరణ విషయంలో జరపాలి. చాలా వీడియోస్, విజువల్స్ బయటికి వస్తున్నాయి. మరి ఎటువంటి అథెంటికేషన్ లేని వీడియోస్ వస్తున్నాయి. ఏంటంటే వైన్ షాప్లో ఉన్నాడని, తాగుతున్నాడని, ఇవన్నీ కూడా మేము నమ్మము. ఎందుకంటే ప్రవీణ్ పగడాల చరిత్ర మరి ఎటువంటి మచ్చలేని చరిత్ర వారిది. ఎంతోమంది పిల్లలకు ఎంతో గొప్ప గొప్ప కార్యాలు చేస్తూ మానవతావాదం మరి అతను ప్రకటిస్తూ అనేక మందికి పేదవారికి, మరి చాలామంది చదువులేని వారికి ఆయన చదువునిస్తూ, మరి డబ్బు సహాయం చేస్తూ, అన్ని రకాల ఉద్యోగ సహాయాలు చేస్తూ ఆయన సమాజంలో మంచి పేరు కలిగిన వారిని పేరును భ్రష్టు పట్టించడానికి మతోన్మాదులు పన్నుతున్న పన్నాగము. ఆ వీడియో విజువల్స్ కూడా మనందరికీ తెలుసు. ఏఐ టెక్నాలజీ ద్వారా ఎవరి ఫేస్ అయినా మార్చవచ్చు, ఎవరి వీడియోస్ అయినా మనం మార్చవచ్చు, మనిషిని మార్చినట్టుగా మనం చూపించవచ్చు. కాబట్టి ఈరోజు మీడియా సమ్ముఖంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మతోన్మాద ఛానల్స్ కూడా మేము హెచ్చరిస్తున్నాం. టీవీ ఛానల్స్ కూడా అందరు కాదండి, కొన్ని టీవీ ఛానల్స్ మేము చెప్తున్నాం. మీరు టీఆర్పీ రేట్ కొరకు లేకపోతే ఇంకా మీ ఛానల్స్లో వ్యూవర్షిప్ కొరకు క్రైస్తవులను టార్గెట్ చేస్తూ, క్రైస్తవ బోధలను టార్గెట్ చేస్తూ, పాస్టర్లను టార్గెట్ చేస్తూ బ్యాడ్ చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. అన్ని ఛానల్స్ కాదు, కొన్ని ఛానల్స్ వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మా పాస్టర్స్ కూడా మేము చెప్తున్నాం ఏంటంటే, మీరు కూడా ఇప్పుడైనా సరే మరి పాస్టర్స్ కొంతమంది ఉంటున్నారు, వాళ్ళు టీవీ ఛానల్లో డిబేట్లు చేస్తూ టీవీ ఛానల్లో మరి ఇతర మతాలను, ఇతర అన్య మతాలను దూషిస్తున్నారు. జాగ్రత్త. మీ విషయంలో కూడా మేము రాబోయే దినాల్లో ఎన్సీసీ చర్య తీసుకోబోతుంది. ప్రతి టీవీ ఛానల్లో, అదేవిధంగా ప్రతి మరి యూట్యూబ్ ఛానల్స్లో మిమ్మల్ని కూడా బ్యాన్ చేస్తాం పాస్టర్, జాగ్రత్త. ఎందుకంటే ఈరోజు హత్య జరగడానికి కారణము ఈ డిబేట్సే, ఈరోజు హత్య జరగడానికి కారణము ఇటువంటి ఛానల్సే. ఎందుకంటే చాలాసార్లు వారి మతం గొప్పదా, వీరి మతం గొప్పదా, అన్ని మతాల కంటే మించిన మతము మానవత మతము. మీ అందరినీ కూడా మేమందరి కొరకు ప్రార్థిస్తున్నాం. మా దేశం కొరకు, సమాజం కొరకు, సభ్య సమాజం కొరకు ప్రార్థించే మా యొక్క సంఘము, అదేవిధంగా ఇక్కడ ఎన్సీసీ వారందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నారు, సరి అయిన దర్యాప్తు జరగాలి. మరి ప్రవీణ్ పగడాల విషయంలో న్యాయము జరగాలి. మేమందరం కూడా ఎదురు చూస్తున్నాం సరి అయిన రిపోర్ట్. ఇంకా ఈ రోజు వరకు కూడా ఇది నిజ నిజాలు వారు తేల్చలేకపోతున్నారు. ఇది చాలా బాధాకరం. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, అదేవిధంగా పోలీసు వారికి కూడా నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నాను. ఎన్సీసీ రాష్ట్ర అధ్యక్షుడు డిమాండ్ చేస్తున్నాను, దయచేసి దీన్ని తేల్చండి. మా అందరి మనశ్శాంతి దాంట్లోనే ఉంది. Thank you very much.
National Christian Council రాష్ట్ర కమిటీ తరఫున మరి గత కొద్ది దినాల నుండి క్రైస్తవ సేవకులపైన, సంఘాలపైన దాడులు తీవ్రతరమైనాయి. దాడులతో పాటు సేవకులను కూడా హతమారుస్తూ ఉన్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము, నిరసనను తెలియజేస్తున్నాం. రాజ్యాంగము ఆర్టికల్ 25 ప్రకారంగా ఎవరైనా ఏ మతాన్నైనా స్వీకరించే హక్కు ఉంది, దాన్ని ప్రకటించే హక్కు కూడా ఉంది. రెండవది ఏంటంటే మేము అందరం కూడా భారతీయులమే. భారతీయుల యొక్క క్షేమాన్ని కాంక్షించే వారము, ప్రార్థించే వారము, ప్రేమించే వారము, అందరి క్షేమం కొరకు ఆశించేవారము. అలాంటి మాపైన భయంకరమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రవీణ్ పగడాల గారి గురించి, అలాగే కరుణాకర్ గారి గురించి, ఇజ్రాయెల్ గారి గురించి వారిపైన జరిగిన ఆ భయంకరమైన దాడి, అది హత్య చేశారు. కానీ చనిపోయిన వ్యక్తి మీద లేనిపోని బురద జల్లి వారిని ఇంకా అవమానపరుస్తూ ఉన్నారు. కాబట్టి అవన్నీ మానుకోవాలని మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మేము తెలంగాణ రాష్ట్రంలో మేము కూడా ఓటర్లమే కదా, క్రైస్తవులైన మేము. మరి మాకెందుకు గవర్నమెంట్ వారు కనీసము పగడాల గారి కుటుంబాన్ని కానీ, ఇజ్రాయెల్ గారి కుటుంబాన్ని కానీ, కరుణాకర్ గారి కుటుంబాన్ని కానీ ఎవరు కూడా పరామర్శించలేదు. కనీసము వారి విషయంలో తగు న్యాయం జరిగే వరకు మరి government of Telangana, Andhra Pradesh government వారు మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ, ఎవరైతే మరణించినారో వారికి మేము నివాళులర్పిస్తూ నిరసనను తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్తే అండి. మరి ఈరోజు ప్రవీణ్ పగడాల గారి గురించి మేమందరము ఏకగ్రీవంగా ఇది హత్యేనని మేము 100% మేము చెబుతున్నాం. ఎందుకంటే అని చెప్పాల్సిన అవసరం లేదు, మీకు కూడా తెలుసు ఆ విషయం. ఎందుకంటే అని ఒక్కొక్క పాయింట్లో చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసింది. ఆయన తాగుడు తాగి అంటే చూడండి, ఒక నింద వేసి దాన్ని ప్రూవ్ చేయడానికి ఎన్ని కష్టాలు పడుతున్నారండి. నిజానికి ఇన్ని కష్టాలు ఉండవు తెలుసా. అబద్ధం చెప్పేటోడు ఇన్ని కష్టాలు పడాలా, ఇన్ని ఫేక్ వీడియోలు చేయాలా. నిజానికి ఉండదు ఇదంతా. నిజం చాలా ఏమంటారు, ఫుర్సత్తుగా ఉంటుంది నిజం. అబద్ధానికి చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. రోజు ఒకటి కష్టపడాలా, రేపు ఇంకొకటి ట్రై చేయాలా, మైండ్ అన్నీ చేయాలా మీరు. కానీ నేను ఒకటి చెప్పనా, చీకటి ఎప్పుడు కూడా వెలుగును కవర్ చేయలేదు.
ఇంపాసిబుల్. సత్యమేవ జయతే అని అనరా? అనరా? అంటే మీరు ఇక్కడ ఒకటి చెప్తారు, ఇక్కడ ఒకటి ఉంటుంది. అది సత్యం ఎప్పుడు జయిస్తుంది? 100% జయిస్తుంది. యేసు ప్రభు గురించి ఒక మాట రాయబడింది, అతడు అన్యాయపు తీర్పు నొందెను. రిటర్న్ 2025 కూడా అందరికి అర్థమైంది, అన్యాయంగా చచ్చిపోయిండు అని. 2025కి అర్థమైంది ఇది. సో ఆయన అనుచరుడుగా యేసు ప్రభు ఈ రోజు వరకు సజీవుడు, సజీవుడు. ఎవరు ఎట్లా చెప్పగలుగుతారు మీరంటే, మేము సాక్షులం, మా జీవితాలు మారినాయి. ప్రవీణ్ పగడాల గారి యొక్క జీవిత చరిత్రని యూట్యూబ్లో కొట్టి చూడండి, ఎటువంటి వ్యక్తిని దేవుడు మార్చాడు. ఈరోజు చిన్న చిన్న పిల్లలు, రీసెంట్గా ఒక హాస్టల్కి మా అన్న కొడుకును పంపిస్తే వాళ్ళ స్టోరీలు వినలేకపోయినాము. ఒక వితిన్ 3 డేస్కి బయటకు తీసుకొచ్చిన మా బాబుని మా అన్న బయటకు తీసుకొచ్చాడు. డ్రగ్స్ టోటల్గా సొదొమ గొమొర్రా అనేది మా బైబిల్లో. పాపము అంత ఎక్కువైపోతున్న రోజుల్లో ఒక పాపిని పాపపు మార్గం నుండి విడుదల చేసి అట్లా నాయకులుగా నిలబెట్టేటువంటి వాళ్ళ మీద ఈరోజు మీరు తాగుడని ముద్ర వేస్తారా? ఈరోజు అందరిని పిలిపించి నేను టీ తాపిస్తున్నా, ఇట్లా చూసినా, నేను చెప్తున్నా, ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్కళ్ళకు వెలుగు ఉంటుంది కదా దేవుని యొక్క. అందుకే నేను ఒక పాట రాసా, ప్రేమామయుడై ఒక్కసారి ప్రాణాన్ని అర్పించెను, రోషము గలవాడై నీ లెక్క చూడవచ్చును, కల కాదుగా ఇది నిజముగా ఇకనైన రక్షణ పొందరే, జీవితం అశాశ్వతం నీటి బుడగే జీవితం. ప్రవీణ్ పగడాలన్నను చంపి నిందలు వేతురా. 100% ఇది హత్య అయినా వాళ్ళ భార్య అన్నది నేను క్షమిస్తున్నానని. హృదయం ఓపెన్ చేసి చూడండి దేవుడు ఎట్లా మారుస్తున్నాడు మనుషులని. చంపినోళ్ళని ఇంతవరకు ఎన్ని వీడియోలు చూసినామండి, చంపినోళ్ళని నరకండి, బయటికి తీసుకురండి, హత్య చేయండి, ఇట్లా చంపినోళ్ళని అట్టే చంపండి అని అన్నారు కదా, ఎన్ని చూడలే. కానీ ప్రవీణ్ అన్న భార్య ఏమన్నది? రివెంజ్ తీసుకోవడానికి మేము లేమని. కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి. యేసు ప్రభు హృదయం అదండి, హృదయం అది. ఆయన అన్యాయపు తీర్పు నొందెను కనుక ఆయన సమాధిని గెలిచి లేచాడు. నేను చెప్తున్నా, ప్రవీణ్ అన్న యొక్క విత్తనము ఇక్కడ నాటబడింది కదా, మీరే నాటారు, విత్తనం నాటారు. రక్తంలో ప్రాణం ఉందని ఉంది బైబిల్లో, రక్తం మొరపెడుతుందని ఉంది. సో నేను చెప్తున్నా, ఏదైతే విత్తనం నాటారో విత్తనానికి పంట వస్తుంది చూడండి, అనేకమైన ప్రవీణ్లు పుడతారు, మీరు చూస్తారు. అనేక మంది ప్రవీణ్లు పుడతారు, మీరు చూస్తారు, 100% ఇది. సో దయచేసి నేను న్యాయము కావాలా మీరందరూ చెయ్యండి అని నేను అడిగినా అవ్వదు అది. కానీ నా దేవుని దగ్గర నేను మొరపెడతాం, మేమందరం మొరపెడతాం. ఖచ్చితంగా దేవుడు న్యాయం చేయడం అంటే ఏం తెలుసా? మీ హృదయాలను మార్చి ఈ పాపపు స్వభావం ఉంది చూడు, ఈ హత్య చేసిన వాళ్ళు ఉన్నారు చూడు, వీళ్ళందరినీ మారుస్తాడు దేవుడు. వీళ్ళే ఒకరోజు ప్రకటించి అటువంటి వాళ్ళని మార్చాలని మేము ప్రేయర్ చేస్తాం. అదే మాకున్న ఆశ ఏం తెలుసా? ఆ చెడు మార్గం నుండి బయటికి రావాలి వాళ్ళందరూ. డబ్బు కొరకు ఎవరినైనా చంపేది కాదు. డబ్బు ఇంత పెట్టినా కూడా వేరే వాళ్ళ జీవితాన్ని కడతాం, మాకు డబ్బు కాదు. అందుకే దేవుడు అన్నాడు, డబ్బునన్నా సేవించండి, నన్నన్నా సేవించండి, ఇద్దరికి మీరు యజమానులుగా ఇద్దరు యజమానులకు మీరు దాసులుగా ఉండలేరు అని ఉంది. అట్లాగూ వాళ్ళనందరినీ మార్చాలని మేమందరము అక్కడ న్యాయం కోరుతాం. Thank you.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.